రాజమహేంద్రవరం దేవీచౌక్‌లో నవంబర్ 2వ తేదీన 19వ అయ్యప్ప పడిపూజ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప ఆలయం ట్రస్టీ మంతెన కేశవరాజు వెల్లడిపరిచారు. ఈ మేరకు శుక్రవారం దేవీచౌక్‌లో శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. శ్రీ బాలత్రిపుర సుందరిదేవి ఆలయ ప్రధానార్చకుడు దొంతంశెట్టి శ్రీ కాళహస్తీశ్వరరావు గురుస్వాములు ఉత్సవ కమిటీ ప్రతినిధులతో పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. మంతెన కేశవరాజు మాట్లాడుతూ 2వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటలకు 19వ అయ్యప్ప పడిపూజ మహోత్సవం జరుగుతుందన్నారు. కేసీఎస్ ఫణీకర్ గురుస్వామి పరంపర వారి శిష్య బృందం ఈ పడిపూజను నిర్వహిస్తారన్నారు. రేపల్లెకు చెందిన సువర్ణసింహ తలాట గ్రహీత బ్రహ్మశ్రీ తోట శివశంకర్ గురుస్వామి వారిచే శ్రీ విష్ణుమణి కార్తీక్ భజన బృందం సంకీర్తన జరుగుతుందన్నారు. పడిపూజ మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. షోలే గురుస్వామి ఆర్గనైజర్గా వ్యవహరిస్తున్నారన్నారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షులు బత్తుల రాజరాజేశ్వరరావు మాట్లాడుతూ దేవీ చౌక్లో నవరాత్రి ఉత్సవాలు ముగిసిన తర్వాత అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి, శ్రీదేవి ఉత్సవ కమిటీ ప్రతినిధులు గురుస్వాములు షోలే ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, శ్రీను, ఏవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
దేవీచౌక్లో వెలిసి ఉన్న అమ్మవారి సన్నిధిలో శ్రీ అయ్యప్ప పడి పూజ చేయడానికి ఈ సంవత్సరం మా పడికర గురుస్వామి శిష్య బృందంచే నిర్వహించడానికి ఈ సంకల్పం కార్యక్రమం నిర్వహించడానికి తీసుకున్నాం. అలాగే గతంలో 18 సంవత్సరాలు అయ్యప్ప పడి పూజ నిర్వహణ పాటు కూడా చేసాం. అలాగే మధ్యలో దాన్ని మళ్ళీ కొంచెం ఆపి మళ్ళీ ఈ సంవత్సరం కూడా అయ్యప్పని దేవి చౌక్లో కూడా పూజ చేయాలని జనం అందరూ కూడా మీద కమిటీ దేవోత్సవ కమిటీ సభ్యులు కానీ, దేవి ఉత్సవ కమిటీ కళ్యాణ మండప సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా కోరిగా కోరి అమ్మవారు ఉత్సవాల తర్వాత మన దేవి చౌక్లో అయ్యప్ప పూజ కూడా జరగడం ఒక ఆచారం కింద వస్తుంది, ఆనవాయితీ కింద వస్తుంది. కావున ఈ సంవత్సరం మనం అందరం కలిసి ఈ అయ్యప్ప పూజ నిర్వహించాలని చెప్పి పిలిస్తే ఈ 2వ తారీఖుని పనికర గురుస్వామి శిష్య బృందం తరఫున పంచమ కేశవరాజ స్వామి, అలాగే శివరాజ స్వామి, ఏబిఆర్ స్వామి, అలాగే మొత్తం అందరూ కలిసి కార్యక్రమాన్ని చేయడానికి ఎదురు కోరుకుని ఈ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం విజయవంతంగా జరగాలని కోరుకుంటూ
అందరూ కలిసి చేయాలని, కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి చేయాలి, చాలా ఘనంగా చేయాలని చెప్పి తలపెట్టి ఈరోజు ఈ బంజరు రాటకి భూమి పూజ చేయటం జరిగింది. రేపు 2వ తారీఖున ఈ పడిపూజ కార్యక్రమం సాయంత్రం 7 గంటలకు మొదలవుతుంది. దీనికి ఈ పడిపూజ కార్యక్రమాన్ని శంకర్ గురుస్వామి, రేపల్లి శంకర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ఆర్గనైజర్గా శ్రీ విష్ణువేణి పాత ఆయనే సోలేస్వామి గారు యాక్ట్ చేస్తున్నారు. స్వామి అంతా కూడా దీంట్లో పంచుకుంటాం.
స్వామి చూడండి, స్వామి చూసి మాట్లాడు.
తొలి పర్యాయం జరిగినప్పుడు దానికి కృష్ణరాజు గారు గురుస్వామి గారు ఉండేవారు. ఆయన ఆధ్వర్యంలో అందరితోటి జరిగింది. దానికి ఈ దేవి చౌక్లో ఉన్న అందరి సహకారం, అలాగే బొమ్మన రాజకుమారి గారి సహకారం, అందరి సహకారంతో అప్పట్లో అసలు ఆ పడి పూజ చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఆ పూజ జరిపించింది చాలా మంది.